వివాహం ఆలస్యం, నిరుద్యోగం, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నరదృష్టి, వ్యాపారాభివృద్ధి కొరకు ఈ ఆలయాన్ని సందర్శించండి. శనీశ్వర దేవాలయం, road number three, Dwarakanagar main road, Munaganur, Hayath Nagar, Hyderabad, Telangana. Phone number nine three nine three five eight double four six zero. Shanishwara అనుగ్రహ ఫల సిద్ధ్యార్థం ఆలయాన్ని సందర్శించి సకల దోషముల నుండి విముక్తి పొందగలరు.
రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఆరుకి జనవరి ఫస్ట్ నుంచే వీళ్ళకి ఏలినాటి శని ఉంటుంది. అంటే this is the year of youth, the year of duality, the year of ego, the year of uncertainties, the year of manifestation. Two thousand twenty సిక్స్లో ఏంటంటే
నాగ్నాథ్ గారు, నూతన సంవత్సరంలో మనం ప్రతి రాశి గురించి మాట్లాడుకుంటున్నాం. మరి మకర రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతుంది అంటారు? వీళ్ళు ఆచరణకు సాధ్యం కాని కలలు కంటూ ఉంటారని మనం వింటూ ఉంటాం. మరి నిజంగానే వాళ్ళ కలలు ఏమైనా సాకారం అయ్యే సంవత్సరంగా ఈ రెండు వేల ఇరవై ఆరు ఉండబోతుందా అంటే ఏం చెప్తారు?
తప్పకుండా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మేడం, ఆచరణకు సాధ్యం కానటువంటి కలలు వీళ్ళు కంటారు అన్నారు.
ఉమ్.
వాళ్ళు కలలు కనడం కాదు, ఆ కలలు బ్రేక్ అయినా అందులోనే ఉంటారు.
ఉహుం.
ఏమైందా? వాళ్ళ ఆలోచనలో వాళ్ళకి ఎంత తీవ్రమైన మనస్తాపాన్ని కలిగించినా, వైఫల్యాలు కలిగించినా, కానీ వాళ్ళు మాత్రం వాళ్ళ ధోరణి వాళ్ళు మార్చుకోరు.
ఉమ్.
వాళ్ళ ఊహ, వాళ్ళ యాటిట్యూడ్, వాళ్ళ క్వాలిటీ గుర్తుపెట్టుకోండి. శనిగ్రహము The rich గ్రహం అంటే ఏంటి?
ఉమ్.
వాళ్ళ quality of thinking, perfection, discipline ఇవంతా కూడా హై లెవెల్ ఉంటుంది.
ఉమ్.
అర్థమైందా? మీ జాతకంలో ఒకవేళ దశమంలో శని ఉన్నాడు అనుకోండి, ఫస్ట్ మీరు కోరుకునేది ఏంటి?
ఉమ్.
High profile job.
Okay.
సప్తమంలో శని ఉన్నాడు అనుకోండి, most beautiful qualitative women, well mannered, well behaved ఉండాలి.
ఉమ్. um.
లగ్నంలో ఉంటే మీరే అలా ఉంటారు.
ఉహుం.
చాలామంది ఏం చేస్తారు, శని లగ్నంలోనో దశమంలోనో అనుకుంటే నెగిటివ్ పాయింట్స్ చెప్తారు.
ఉమ్.
Shani is the most beautiful planet, very classic planet.
Okay.
అందుకే చూడండి, శనిగ్రహం యొక్క అనుగ్రహం లేకపోతే నో ధనం, నో రిచ్నెస్. ఎందుకు ఒక్క శనికి ఎందుకు ఇచ్చారు అది? కలియుగాన్ని శాసిస్తున్న రెండు గ్రహాలు ఏవి?
ఉమ్.
ఒకటి శని, ఒకటి రాహు.
ఉమ్.
అదేనా?
ఉమ్.
సో మకర రాశి వాళ్ళ గురించి మనం మాట్లాడుతున్నాము. ధనస్థానంలో వాళ్ళకి రాహువు, తృతీయంలో రాస్యాధిపతి శని, ప్లస్ ఈ మకర రాశి వాళ్ళకి అష్టమ భావంలో కేతు.
ఉమ్.
ఈ మూడు గ్రహాలు ఈ సంవత్సరాంతరం ఉంటాయి అదే స్థానంలో.
ఉహుం.
అంటే జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు అవే,
ఉంటాయి.
అంటే వాటి రాశి చలనం లేదు.
ఉమ్.
గురుగ్రహం మాత్రం వాళ్ళకి మే ఎండింగ్ జూన్ నుంచి గురుగ్రహం వాళ్ళకి షష్టమ భావంలో ఉన్నటువంటి మిథున రాశిలో ఉన్నటువంటి గురువు కర్కాటకంలోకి సంచారం చేస్తాడు.
ఉమ్.
సో మకర రాశి వాళ్ళకి ఏంటి అసలు ఈ ఇయర్ సిగ్నిఫికెన్స్ ఏంది?
ఉమ్.
ఇయర్ ఆఫ్ యూత్ఫుల్నెస్ ఆల్రెడీ చెప్పాను.
ఉమ్.
The year of year of ego, the year of manifestation, the year of detachment, the year of duality.
um. So వీళ్ళకి కూడా అన్ని మిశ్రమ ఫలితాలు ఉంటాయి అయితే.
అందరికీ మనం two thousand twenty six is all mixed results.
Okay.
అయితే వీళ్ళు వీళ్ళు దేన్ని ప్రధానంగా తీసుకోవాలంటే చాలా మేనిఫెస్ట్ ఇయర్ ఆఫ్ మేనిఫెస్టేషన్ కూడా అన్నాం కదా.
హ్మ్.
సో మేనిఫెస్టేషన్ అంటే వీళ్ళకి కొంచెం కష్టమే.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ సైకలాజికల్, వాళ్ళ ఇంటలెక్చువల్ యాంగిల్ ఆఫ్ ఇంటెలిజెన్స్తో వాళ్ళు పైకి రావడానికి ఇష్టపడతారు తప్ప వాళ్ళు ఏదో బయట ప్రపంచం నుంచి ఏదో అద్భుతమైన జరిగిపోతుంది అనేటువంటి ఆలోచనని వాళ్ళు స్వీకరించరు.
హ్మ్. హ్మ్.
అంటే కొంచెం ప్రాక్టికల్గా ఉంటారు వాళ్ళు.
ఓకే.
సో వీళ్ళు ఈ సంవత్సరంలో వీళ్ళు చేయాల్సింది ఏంటంటే they have to remodify, reconstruct,
హ్మ్.
they have to reorganised, they must reconstruct themselves.
హ్మ్. హ్మ్.
ఎందుకు?
ఎందుకు?
కారణము ధనస్థానంలో వాళ్ళకి రాహు ఉన్నాడు, కుటుంబ స్థానంలో రాహు ఉన్నాడు, అష్టమంలో కేతు.
హ్మ్. ఓకే. హుహుహు.
సో వీళ్ళు బలంగా కోరుకునేది కుటుంబంలో అపారమైన గౌరవము, సమాజంలో అపారమైన గౌరవం.
హ్మ్.
గౌరవం ఒకటే కాదు madam, they want to be the boss.
Okay.
ఏమైందంటే they want to be the boss. So వీళ్ళు కొత్తగా వాళ్ళని వాళ్ళు ఆవిష్కరించుకోవడం అన్నది ఈ సంవత్సరంలో ఒక లైన్ రాసుకోండి.
హ్మ్.
You you innovate yourself in a new in a new manner, in a new condition.
హ్మ్.
ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీరు రొటీన్ బ్రేక్ చేయండి.
ఓకే.
ఇన్నాళ్ళు ఒకవైపు,
హ్మ్. హ్మ్.
ఇన్నాళ్ళు ఒక ఎత్తు, ఒక ఎత్తు.
ఇప్పుడు జరగబోయేది ఒక ఎత్తు. హ్మ్.
కాబట్టి కొత్త కొత్త పాచికలు, కొత్త కొత్త ఆలోచన, కొత్త స్కిల్, కొత్త ఎంతూజియాజం, ఎనర్జీతో మీరు ఈ సంవత్సరాన్ని ఆరంభించాలి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అర్థం ఏంటి, వీళ్ళు ఉన్న చోటే ఉంటే ఎదగరు.
ఓకే.
ఫస్ట్ థింగ్ వీళ్ళు travelling, change of place, change of employment or else business or going any far away from their existing places is highly advised.
okay.
They should travel. వీళ్ళు ఖచ్చితంగా ట్రావెల్ చేయాలి ఈ సంవత్సరం.
హ్మ్.
వీళ్ళ కలలు సార్థకం అవుతాయా?
హ్మ్.
ఫిఫ్టీ పర్సెంట్ ఖచ్చితంగా అవుతాయి.
ఓకే.
వీళ్ళు ఎన్నో సంవత్సరాలుగా కలలు కానీ వాళ్ళకి ఆ కలలు సార్థకం కాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన ఉమెన్ క్రికెట్ వరల్డ్ కప్ కూడా చూశారు కదా, ఆ రోజు ఎలా అయిపోయారు ఆడవాళ్ళు అసలు.
అవును. హ్మ్. హ్మ్.
కప్పు గెలిచిన తర్వాత అసలు ప్రపంచంలో ఎక్కడో వెళ్ళిపోయారు వాళ్ళు, అదేమన్నా ఉన్నత శిఖరాలకు వెళ్ళిపోయారు వాళ్ళు, వాళ్ళు ఊహించలేదు.
అవును. అవును. హ్మ్. అవును.
సో ఈ
అది ఎప్పటిదో కల నెరవేరింది. హ్మ్.
అది ఇది ఇది ఒక జీవితకాలం కలది.
అవును.
సో వీళ్ళకి అటువంటి గొప్ప గొప్ప అచీవ్మెంట్స్ వీళ్ళ జీవితంలో ఈ ఇయర్ ఖచ్చితంగా జరుగుతాయి.
హ్మ్. ఓహ్!
ఓకే, ముఖ్యంగా వీళ్ళు May May June September October most auspicious months.
హ్మ్. హ్మ్. హ్మ్.
May, June, September and October most.
okay.
అంటే వీళ్ళకి ఏదన్నా ప్రోడక్టివ్గా వచ్చి వీళ్ళ చేతిలో ఉంది, కాస్త కాంక్రీట్గా నిలబడిందంటే ఈ డ్యూరేషన్ నిలబడుతుంది.
ఓకే.
వీళ్ళ చేతిలో నుంచి వెళ్ళిపోయేది ఏప్రిల్, మార్చ్ ఏప్రిల్ ఒకటి, జూలై ఆగస్ట్ ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకి అన్నీ చేతికి వచ్చినట్లు కనపడతాయి కానీ పూర్తిగా వీళ్ళ చేతికి రావు.
హ్మ్.
సో ఇవి కొంచెం ఈ మంత్స్లో వీళ్ళు చెయ్యకూడని పనులు ఏంటో కూడా చెప్పాలి.
హ్మ్.
కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్స్ అప్పులు చేసి చేయొద్దు.
ఓకే.
మీ దగ్గర ఇన్కమ్ నుంచి మీరు చేయడం వేరు, అప్పులు చేసి చేయొద్దు. ఎందుకంటే వీళ్ళకి జనరల్గా వీళ్ళు ఊహించిన దాని మీద ఇంటెలిజెన్స్ యూజ్ చేసి రిస్క్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేసే లక్షణాల్లో వీళ్ళకి కొన్ని ఉంటాయి. ఈ మేషరాశి వాళ్ళ లక్షణాలు వీళ్ళకి కూడా ఉంటాయి. వీళ్ళు ఊహించి ఒక పది సంవత్సరాల ప్రణాళిక వేసి ఇది పది సంవత్సరాల తర్వాత దీనికి కార్యరూపం జరుగుతుంది, ఇలాంటి డెవలప్మెంట్ ఉంటుందని ఊహించి ఇన్వెస్ట్ చేస్తారు. అంతే తప్ప ఒక ఆరు నెలలు, సంవత్సరం, మూడు నెలలు ఆ ప్రణాళికలు వీళ్ళకి ఇష్టం ఉండదు. సో కాబట్టి ముఖ్యంగా ధనస్థానంలో ఉన్నటువంటి రాహు వీళ్ళకి ఈ సంవత్సరంలో starting is not a time to get into any any sort of risk investments. Especially అప్పులు తెచ్చి చేయొద్దు.
ఇన్వెస్ట్ చేయకూడదు,
ఉన్న ఇన్కంలో నుంచి పార్షియల్ ఇన్కమ్ పెళ్లి చేయొచ్చు. ఒకవేళ వీళ్ళు లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఒక ఫార్టీ థౌసండ్ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు.
ఓకే.
ఇది ఇప్పుడు ఈ స్టార్టింగ్ ఆఫ్ న్యూ ఇయర్, ఇది ఒకటి. రెండోది, విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలనుకునే వాళ్ళు చాలామంది విదేశాలకు వెళ్ళడానికి ఇష్టం ఉండదు, హోమ్ సిక్నెస్ ఉంటుంది.
అవును, అవునండి.
అర్థమైందండి? అదే మీరు స్నేహితులు అందరూ వెళ్తున్నారు, అదొక ఐడెంటిటీ ప్రైడ్ అంటే పోతారు మళ్ళీ మకర రాశి వాళ్ళు. వాళ్ళంతటి వాళ్ళు ఇష్టపడేది ఏంటి అంటే first of all they don't like to be an employee. వీళ్ళకు ఉద్యోగస్తులుగా ఉండడం ఇష్టం ఉండదు, ఉద్యోగాలు ఇవ్వడం ఇష్టం ఉంటుంది. అంటే మన కింద నలుగురు పనిచేయాలి, మనం సంస్థకి యాజమాన్యంగా ఉండాలి, మేనేజ్మెంట్ ఉండాలి మనము అని కోరుకుంటారు వీళ్ళు. సో ఈ సంవత్సరం వీళ్ళకి స్టార్టింగ్ ఈ ఐడియాలజీకి సూటబుల్ కాదు ఇది. నేను ఇందాక కూడా చెప్పా కదా, ఫేవరబుల్ మంత్స్ ఏవో.
ఓకే.
సో ఇంకొకటి <clears throat> వీళ్ళకి family family and life partner. ఈ ఫ్యామిలీ లైఫ్ పార్ట్నర్కి సంబంధించినటువంటి సమస్యలు వీళ్ళు కొంచెం మానసికంగా దెబ్బతినడం ఖాయం.
ఓకే.
ఇది కొంచెం ప్రాక్టికల్ అయినా కానీ ఇది ఖచ్చితంగా జరుగుతుంది. సో వీళ్ళకి కుటుంబంలో, వీళ్ళకి బయట ప్రపంచంలో వీళ్ళు ఒక నాయకుడిగా, ఒక అగ్రెసివ్ పర్సనాలిటీ లా కనిపించే వాళ్ళు, వీళ్ళు ఫ్యామిలీలో ఎలా ఉంటారు తెలుసు? డొసైల్.
ఇంట్లో పులి వీధిలో పిల్లి, లేదంటే ఇంట్లో పిల్లి వీధిలో పులి.
నో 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 ఎలా ఉన్నాడు, పిల్లి కాదు మేడం, you're wrong. పిల్లి కాదు వీళ్ళు, ఇంట్లో కూడా పిలే, ఇంట్లో కూడా పులే, బయట పులే.
ఓకే.
ఇంట్లో పళ్ళు తీసేస్తారు. మీరు నవ్వకండి మేడం, అట్లా నాకేదో ఫ్లోలో వచ్చేసింది.
ఓకే.
ఇంట్లో ఇంట్లో తీసేసి ఆ టీత్ సెట్ పక్కన పెడతారు, బయటకు వెళ్ళేటప్పుడు టీత్ పెట్టుకుంటారు.
<laughs> వాళ్ళే తీసేసుకుంటారా?
ఇలా లాజికల్గా అర్థం చేసుకోవాలి. అంటే ఉన్న పళ్ళు కొర కొరికినది పని చేయమని అర్థం లేదు మేడం, అర్థం చేసుకోండి.
<laughs> ఓకే.
They are docile. Docile అంటే ఎప్పుడైనా అణిగిమణిగి ఉండడానికి ఇష్టపడతారు. Very conventional, modest. అసలు మకర రాశి వాళ్ళకి ఎదుటి వ్యక్తిలో నచ్చేది కూడా సింప్లిసిటీ, ఆర్భాటం. వీళ్ళు మళ్ళీ పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులకు ఉండే ఆలోచన, బిజినెస్ పీపుల్కి ఉండేటువంటి మైండ్ సెట్ ఉంటుంది. చాలా పెద్ద పెద్ద ఊహలు, ఆలోచనలు ఉంటాయి. అర్థమైందండి? ఒకవేళ వీళ్ళు ఫిలిం డైరెక్టర్ అయితే వంద కోట్ల సినిమాలు తీస్తారు తప్ప ఐదు కోట్లు పది కోట్ల సినిమాలు తీయరు.
ఓ, చిన్న చిన్న యానవు
అంతా పై పెద్ద పెద్దవి, చిన్న చిన్నవి లేవు.
అందుకనే ఆచరణకు సాధ్యం కాని కలలు కంటారని అందుకే అంటున్నాను.
అందుకే అందుకే చూడండి ఇక్కడ వీళ్ళకి ఏంటంటే ఈ year year of Uncertainty అని కూడా చెప్పా కదా.
okay.
కోటీశ్వరుల్లాగా ఉన్నవాళ్ళు ఒక్కసారి లక్షాధికారులు లేదా బిలో లాక్ ఇయర్ స్టేజ్కి వచ్చే ఛాన్స్ ఉంటుంది.
సామాన్యుడిలాగా ఉండి ఎంతో కాలంగా స్ట్రగుల్ అవుతూ చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఉన్న వాళ్ళు కూడా చాలా ఉన్నతమైన స్థానాన్ని కూడా వెళ్ళిపోవచ్చు.
Wow!
So a millionaire can become a poor man, a poor and middle class, above middle class person can become a millionaire. So ఇది వీళ్ళకి ఏంటంటే ఈ సంవత్సరంలో వీళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళ కలలు నెరవేరుతాయి మేడం.
వావ్!
అన్నిటికంటే ఎక్కువగా కలలు నెరవేరేటువంటి రాశి ఏదైనా ఉందంటే మకర రాశి.
సూపర్.
ఈ సంవత్సరంలో.
చాలా బాగుందండి మాట, మళ్ళీ చెప్పండి.
సో అందరు కలలు కంటారు మేడం, అన్ని రాసుల వాళ్ళు కలలు కంటారు.
ఎస్, అవును.
ఎంతమందికి నెరవేరుతాయి, వీళ్ళకి ఎందుకు నెరవేరుతాయి అంటే కూడా చెప్తాను. ఇందాక మీకు ఒక మంచి పాయింట్ చెప్పడం మర్చిపోయాను. ఏంటంటే వీళ్ళు ఎందుకు ఇంట్లోకి వెళ్ళిన తర్వాత పులి పిల్లి అన్నారు కదా, ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఎందుకు ఉంటారంటే వీళ్ళకి కావాల్సింది ఏంటంటే ప్రేమ. వీళ్ళు గొడవ పెట్టుకున్నా, తిట్టినా, అరిచినా దాని వెనక మూలం ఏంటి, భావం ఏంటి? ప్రేమ. They demand love. వీళ్ళు అందుకే ఒకళ్ళతోని ప్రేమించడం కానీ ప్రేమించి ఒప్పుకోవడానికి కానీ వీళ్ళు చాలా టైం తీసుకుంటారు.
ఓకే.
తొందరగా అభిప్రాయం చెప్పరు. ఒకవేళ వీళ్ళు కనుక ప్రేమలో పడ్డారంటే అవతల వాడు అదృష్టవంతుడు. అర్థమైందా? కాశీలో ఉన్నవాడు కూడా ఇంటికి వచ్చేస్తాడు. ఇందాక చెప్పా కదా సింహరాశిలో పుట్టిన వాళ్ళకి భాగస్వామే కాశీకి వెళ్ళిపోతుంది.
అవును.
కానీ వీళ్ళు మకర రాశి వాళ్ళు కనుక వాళ్ళని ప్రేమించారంటే వాళ్ళు కాశీలో ఉండని, రామేశ్వరంలో ఉండని, సన్యాసం తీసుకోనండి, వీళ్ళ ప్రేమకు మళ్ళా వాడు అన్ని వదిలేసి మళ్ళా రావాల్సిందే.
రావాల్సిందే
సో మకర రాశి వాళ్ళ ప్రేమ అంత బలంగా, అంత పవర్ఫుల్ గా, అంత పొసెసివ్ ఉంటది.
వెరీ
సో వాళ్ళకి అది ఎంతవరకు ఫ్యామిలీలో అంటే ఇదే వాళ్ళకి ఈ సంవత్సరం కొంత వాళ్ళు మేనిఫెస్ట్ చేసుకోవాలి. ఎంతో ఫ్యామిలీని ఇష్టపడే వాళ్ళు కుటుంబ అష్టమ భావాల్లో కేతువు ప్లస్ తృతీయ భావంలో వాళ్ళకి శని మోక్ష మోక్ష రాశిలో ఉంటాడు మేడం. మీనరాశి అంటే మోక్ష రాశి. ఈ మోక్ష రాశిలో కుటుంబ స్థానాధిపతి ఉంటాడు, రాశ్యాధిపతి ఉంటాడు శని. సో వీళ్ళకి ఇక్కడ ఏమవుతుందంటే చాలా చాలా విషయాల్లో వీళ్ళు ఎంతో సహనంతో ఉన్నటువంటి మకర రాశి వాళ్ళు ఈ సంవత్సరంలో వీళ్ళు చాలా సందర్భాల్లో వాళ్ళు the year of ఏమని చెప్పాను డ్యూయాలిటీ, డిటాచ్మెంట్ అండ్ ఇండిపెండెంట్గా ఆలోచించి విడిపోయేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
సో వీళ్ళు ఒకవేళ విడిపోకుండా ఉండడానికి ఏమన్నా అవకాశాలు ఉంటే మాత్రం వీళ్ళు ఖచ్చితంగా మేనిఫెస్ట్ చేసుకొని, మేనిఫెస్టేషన్ ఏంటంటే మీ ఆలోచనని మీ బుద్ధిని సంస్కరించుకోవడం. దానికి మీరు క్రమశిక్షణతోని కొన్ని స్పిరిచువల్ ప్రాక్టీసెస్ కూడా చేసి మేనిఫెస్ట్ చేసుకుంటే నిర్ణయాల్లో మార్పు రావచ్చు. వీళ్ళకి మెయిన్ ఎక్కడ డిస్టర్బెన్స్ వస్తుంది భాగస్వామితో అంటే అవతల వాళ్ళు ఎదిగినా లైఫ్లో బాగా డబ్బులు సంపాదించినా సుపీరియారిటీ కాంప్లెక్స్ రాదు. దేనివల్ల వస్తుంది చెప్పండి? చెప్తే నవ్వుతారు మీరు.
చెప్పండి.
ఇంకొకళ్ళతో పోల్స్తే వస్తుంది.
అవునా? నిజమా?
యా, మీరు చూడండి మకర రాశి వాళ్ళకి మకర రాశి వాళ్ళకి నేను ఎప్పుడైనా కూడా చెప్తా లైఫ్ పార్ట్నర్, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, వీళ్ళు లైఫ్ అంతా కూడా పక్కన వాళ్ళ మీద పెట్టే శ్రద్ధలో టెన్ పర్సెంట్ కనుక వీళ్ళ మీద శ్రద్ధ పెడితే వీళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు.
ఓకే, ఓకే,
అర్థమైందా? వీళ్ళ శ్రద్ధ, వీళ్ళ ఆలోచన, తెలివితేటలు, బుద్ధి అంతా కూడా పక్కన వాళ్ళ మీద ఎలా ఎదుగుతున్నారు, పక్కన వాళ్ళ గ్రోత్ ఏంటి, ఈ కంపారిజన్ కూడా కాదు, ఇంకా దారుణం అది. It is even more even more than comparison. So వీళ్ళు అక్కడ అదే ఎనర్జీని తీసుకొచ్చి వాళ్ళ డెవలప్మెంట్కి కన్సాలిడేట్ చేసుకుంటే ఇదే చెయ్యరు వీళ్ళు. ఈ భాగస్వామితో ఉంటే ఖచ్చితంగా ఎంత పొసెసివ్నెస్ అంటే వాళ్ళు విడిపోయి కోర్టు వరకు వెళ్ళి తెగదంపులు తెచ్చుకున్నా కానీ వాళ్ళు అదే మాట్లాడతారు మకర రాశి వాళ్ళు. Because they always concerned about other person.
Okay.
అంటే ఒక రకంగా మంచిదే ఎదుటి వాళ్ళకి, కానీ దాని మీద వాళ్ళ కంట్రోల్ తప్పేంత పొసెసివ్నెస్ రావడమే ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో రాహు అండ్ కేతు మాయది.
ఓకే.
వీళ్ళకి తెలియకుండానే trap, the trap of Rahu, the trap of కేతువులోకి వెళ్తే, సో వీళ్ళు ఈ సంవత్సరంలో చాలా మటుకు ఏం చేస్తారంటే వీళ్ళు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు, క్షేత్రాలు, మెడిటేషన్ ఇట్లాంటివన్నీ మీరు చెప్పినటువంటి మెడిటేషన్ ట్రిప్స్ అన్ని వీళ్ళు ఫాలో అయితే ఫాలో అవుతారు వీళ్ళు.
చేసుకోవచ్చు, అయిపోతారు.
దాని బదులు నేనేం చెప్తున్నాను వాళ్ళకి, you be yourself, don't try to be a duplicate, don't try to impress people, don't try to command the world. ఇవి వదిలేయచ్చు కదండి. ఇప్పుడు ఒక భాగస్వామితో వచ్చేటువంటి సమస్యలే ఇందులో మేజర్గా కనిపిస్తున్నాయి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో. అలాంటప్పుడు మీరు దా ఆ ఏరియాకి సంబంధించినది కూడా లాజిక్ ఏంటంటే మీరు ఒక కంపారిజన్ జోన్లోంచి బయటికి రండి.
నాగనాథ్ గారు, వీళ్ళు కూడా ఫియర్లెస్ గా ఉండాలి లేదంటే సెల్ఫిష్నెస్ తో ఉండాలి అని అంటారా? వీళ్ళకి కూడా ఇస్తారా?
ఖచ్చితంగా చెప్తాను మేడం. ఇప్పుడు ఎందుకంటే వీళ్ళలో తిరుగుబాటుతనం ఉంటుంది. మకర రాశిలో వాళ్ళు వాళ్ళు అణుచుకునే టైప్ కాదు, వాళ్ళు కొంచెం రెబల్ నేచర్ ఉంటుంది. కానీ అనవసరంగా వీళ్ళు రెబల్ కారు. వీళ్ళు వీళ్ళకి చాలా సహనం, వాళ్ళ ప్రతిస్పందన వెనక చాలా కాంటంప్లేషన్, అంటే రకరకాల కార్యాచరణ వీళ్ళకి వ్యతిరేకంగా జరిగితే తప్ప వీళ్ళు తీవ్రంగా స్పందించరు అనవసరంగా. ఎందుకంటే వీళ్ళకి సహనంతో పాటు లౌక్యం చాలా ఉంటుంది.
ఓకే.
మగవాళ్ళకి ఎక్కువ ఉంటుంది మకర రాశిలో వాళ్ళు. వీళ్ళకి బెస్ట్ సోషల్ సర్వైవల్స్ అని ఉంటుంది అనమాట. సో వీళ్ళకి సమస్య ఎంత ఏంటంటే వీళ్ళ ఉన్న చోట వీళ్ళ వీళ్ళ కమ్యూనిటీ కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఫ్యామిలీ, వీళ్ళ కమాండ్ పోతుంది అనే భయం ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
అది ఒక రకంగా చెప్పాలంటే ఇన్సెక్యూరిటీ, నర్వస్నెస్ నుంచి వస్తుంది. ఇన్సెక్యూరిటీ, నర్వస్నెస్. ఈ ఇన్సెక్యూరిటీ, నర్వస్నెస్ అన్నది వీళ్ళకి డిఫాల్ట్ ఇన్స్టింక్ట్. అది అది ఎట్లా పోతుంది అంటే ఫస్ట్ ఎదుటి వ్యక్తి నుంచి వచ్చేటువంటి రెస్పాన్స్ని నువ్వు బలంగా కన్సిడర్ చేయడం వల్ల వస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే అది ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అది. ఇప్పుడు మీరు నన్ను పొగిడితేనే నా డ్రెస్ బాగుంది లేదా నా క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగుంది అనుకున్నప్పుడు ఏం జరుగుతుంది? నాకంటూ సొంతంగా ఏముంది?
ఏం లేదు.
I'm comfortable in this dress, I'm looking good for myself, is that is more contented aspect. But I'm always seeing the world should appreciate me. Identity is good actually. Identity చాలా ఇంపార్టెంట్. ఈ ఐడెంటిటీ కోరుకునే క్రమంలో నీ ఒరిజినాలిటీని పోగొట్టుకునేంత వెర్రితనం ఉండకూడదు. అది ఆ ఏరియాలో వీళ్ళకి ఆ ఫియర్ ఉంటుంది, దాన్ని వాళ్ళు ఇగ్నోర్ చేయొచ్చు. Where they have to be selfish. వీళ్ళు సాక్రిఫైసెస్ చాలా చేస్తారు మేడం. వీళ్ళకి ఎవరైనా నచ్చారు, వీళ్ళకి ఎవరైనా బాధ్యత తీసుకున్నారు ప్రేమ అనుకుంటే be they will become selfless, they will become zero. Most egocentric రాశి ఇది. Most when time comes their they make their egos are zero.
ఇంత ఎక్స్ట్రాడినరీ ఫ్లెక్సిబిలిటీ ఉండాలంటే it is absolutely intelligence. అది ఇంత ఇంటెలిజెన్స్ ఉన్న వాళ్ళు వీళ్ళు <clears throat> ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ గుర్తింపుని వీళ్ళ మైండ్లో తీసేయాలి.
ఉమ్.
ఎదుటి వాళ్ళ పొగడ్తల్ని గుర్తింపుని వీళ్ళు కనుక మైండ్లో తీసేయాలి ఒకటి. ఇంకొక విషయం కూడా ఏంటంటే వీళ్ళు ఎదుటి వాళ్ళకి డబ్బులు ఇచ్చేటప్పుడు ప్రణాళికాబద్ధంగా ఇవ్వాలి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో.
ఓ ఓకే.
అర్థమైందండి? పక్షపాతము, నాకు నచ్చాడు, నన్ను ఇష్టపడుతున్నాడు, నమ్మకస్తుడు, ఇది వీళ్ళకి ఆర్థికంగా కడ్డీ కాల్చి వాత పెడుతుంది.
ఉమ్. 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 ఎఫెక్ట్ అవుతుంది.
సో కాబట్టి they have to they should not think that that is selfishness.
ఉమ్.
That is what is your completely self awareness. You are you are being in within yourself with all your best qualities is selfishness.
Mm. Um.
So be with them. వా వాటితో ఉండడం వేరు.
Mm.
నేను ప్రపంచంతో ఉంటాను, ప్రపంచం నన్ను గుర్తించాలి, ప్రపంచం గుర్తిస్తే నేను సర్వస్వం అనుకుంటే అది already two thousand twenty five before two thousand twenty five చాలా లెసన్స్ నేర్చుకుంటారు. ఆ వాటిని వీటిని మీరు కంపేర్ చేసుకొని చూసుకుంటే two thousand twenty six will be more will give you more clarity and more assertiveness to develop your financial family status.
ఉమ్. Super చెప్పారు. Thank you very much అండి నాగనాథ్ గారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరికీ, హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరికీ, హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.